అవుతున్నారు. సో ముందుగా కోటేశ్వరరావు గారితో మొదలు పెడదాం. Good morning sir, Koteswararao sir.
Good morning.
Yeah, ఎట్లా చూస్తారు సార్ నిన్న సీఎం పర్యటన? 20 సంవత్సరాల తర్వాత మరి ఎవరు పోలేదు, మా రేవంత్ రెడ్డి గారే పోయారని చెప్పి కాంగ్రెస్ చెప్పుకుంటుంది. ఇదే క్రమంలో మరి బీఆర్ఎస్ బీజేపీ నాయకులను గృహ నిర్బంధం చేయడం కావచ్చు, దీన్ని ఎలా చూస్తామంటారు?
20 సంవత్సరాల తర్వాత ఒక సీఎం రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ విద్యా సంస్థకి వెళ్ళడం అనేటువంటిది నిజంగానే రాష్ట్ర రాజకీయాల్లో వచ్చినటువంటి ఒక మలుపు అనేది నేను చెప్పదలుచుకున్నాను. అయితే బీఆర్ఎస్ పెద్దలు ఆరోపించినట్టుగా కొంతమందిని గృహ నిర్బంధం చేశారు అనేటువంటి యాంగిల్లో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ విధంగా చేసి ఉండాల్సింది కాదు అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు అంటే అనేక దేశాల్లో చూసినప్పుడు నిరసన తెలియజేయడానికి కూడా ఒక స్పేస్ కల్పించడం అనేది మనం చూస్తున్నాం. ఆ ప్రాంతంలో ఉండి నల్ల జెండాలు చూపించవచ్చు, లేకపోతే వ్యతిరేకమైనటువంటి నినాదాలు చేయొచ్చు. అది నిరసనని వ్యక్తం చేసేటువంటి ఒక రూపం. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, అలాంటి నిరసనని వ్యక్తం చేసేటువంటి ఒక రూపానికి సంవత్సరాల తరబడి ఒక స్థలంగా ఉన్నటువంటి ఇందిరా పార్క్ దగ్గర దాన్ని ఎత్తివేసినటువంటి చరిత్ర లేదా ఘనత బీఆర్ఎస్ పార్టీకి చెందుతుంది. అందువలన అలాంటి వాళ్ళు ఆ పని చేసినందుకు ముందు విచారం వ్యక్తం చేసి మేము అటువంటి పని చేసి ఉండాల్సింది కాదు అని చెప్పుకుంటే నిజాయితీ ఉండేది ఒకటి. ఆ విధమైనటువంటి అది మరి మారు మనసు అనాలో లేకపోతే ఆ విధమైనటువంటి మరొక చేంజ్ అనేటువంటిది వాళ్ళ వైపు నుంచి రాలేదు. సరే, అది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళటమే కాదు, నేను మళ్ళా వస్తాను అని చెప్పేసి ఆయన ప్రకటించారు. దీన్ని చూసినప్పుడు మళ్ళా డిసెంబర్లో ఆయన వెళ్తా అన్నారు కనుక ఏం మాట్లాడతారు ఏమిటి అనేటువంటిది మనం చూడాలి. ఈ లోపల ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ, లేకపోయేట్లయితే మొత్తంగా విద్యార్థులు, యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి ఇప్పటి వరకు వచ్చినటువంటి విమర్శల నేపథ్యంలో ఆయన చెప్పినటువంటి మాటలు ఏ మేరకు అమలు జరుపుతారు ఏమిటనేటువంటిది చూడాలి. ఇప్పటి వరకు అంటే గడిచినటువంటి అధికారానికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి తీరుతెన్నులు చూస్తే కొన్ని మంచి చర్యలే తీసుకున్నప్పటికీ, కొన్ని ఉద్యోగాల కల్పన ఇటువంటి వాటిని తీసుకున్నప్పటికీ ఎన్నికలలో వాగ్దానం చేసినటువంటి స్థాయికి అనుగుణ్యంగా కార్యాచరణ లేదు అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నా. అది విద్యార్థులు, యువత విషయంలో కావచ్చు, లేదా సమాజంలో ఉన్నటువంటి మిగిలినటువంటి తరగతులకు సంబంధించి కూడా అదే విధమైనటువంటి పరిస్థితి ఉన్నది. అందువలన అసలు మేము ముఖ్యమంత్రుల్ని రానివ్వము, మా క్యాంపస్లోకి అడుగు పెట్టనివ్వము అనేటువంటిది ఒక విధంగా చెప్పాలంటే అది కూడా ఒక ఎక్స్ట్రీమ్ ట్రెండ్. ఎందుకంటే రానివ్వండి, చెప్పనివ్వండి, మీ నిరసన మీరు తెలియజేయండి, లేదా మీ అభిప్రాయాలు మీరు తెలియజేయండి. అందువలన ప్రభుత్వం ఏ విధమైనటువంటి అణిచివేత చర్యలకు పూనుకుంటే దాన్ని మనం తప్పుపట్టాలో, అదేవిధంగా మేము ఎవరిని రానివ్వము అనేటువంటిది కూడా సరైనది కాదు. అందువలన ఆ రీత్యా చూసినప్పుడు ఒక పార్టీ కార్యక్రమంగా జరిపారు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. పోనీ మీరు ఆ పని మీరైనా ఎందుకు చేయలేకపోయారు? పార్టీ కార్యక్రమాలు ముఖ్యమంత్రిగా లేకపోతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఉస్మానియా యూనివర్సిటీలో మీ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించలేనంత స్థితిలో ఉన్నారా అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. అందుకని విమర్శలు చేయొచ్చు, వాళ్ళకి ఆ రైట్ ఉంది, కానీ ఆ విమర్శలకి తగినటువంటి స్పందన కూడా ఉంటుందనేది గమనించాలి. ఏమైనప్పటికీ ఒక మంచి కార్యక్రమం. అదేవిధంగా బీఆర్ఎస్ పెద్దలు కావచ్చు లేదా ఇతరులు చెప్తున్నట్టుగా ఆ విధమైనటువంటి ఆంక్షలు విద్యార్థుల మీద లేదా నిరసన తెలుపుతారు అనుకున్నటువంటి వాళ్ళ మీద ఉండకూడదు. వాళ్ళకు కూడా ఎస్ రండి, మీరు చెప్పండి, లేదా మీ నిరసన మీరు తెలియజేయండి అంటే ఎంతసేపు కాసేపు నినాదాలు చేస్తారు, వెళ్ళిపోతారు. అందుకని ఆ విధమైనటువంటి ఫ్లెక్సిబిలిటీ కూడా ప్రభుత్వం వైపు నుంచి ఉండాలనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.
Okay sir, thank you sir. ఒకసారి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఇక మరి కోదండరామ్ గారిని ఉద్దేశించి మాట్లాడిన బయట ఒకసారి చూద్దాం సార్, తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. సంధ్య గారు welcome, good morning. PCR.
నమస్తే.